మాది పెద్దాపురం అమ్మా, మాది పెద్దాపురం, ఆంధ్రప్రదేశ్. సినిమాలో హీరో అవ్వాలని వచ్చారమ్మా, సినిమాలో హీరో కావాలని వచ్చారమ్మా.
You have a lot of talent.
నేను త్రిష పక్కన ధ్యానం చేయాలండి, త్రిష పక్కన హీరో మళ్ళీ అనుష్క. నన్ను ఒక నా ప్రేమ చెప్తాను, నన్ను 100 మంది అమ్మ నన్ను ప్రేమించారు. నన్ను ఒక అమ్మాయి పేరు సాధన, సాధన సౌజన్య, మరి శిరీష.
మీరు ఇలా మాట్లాడుతున్న నాకు కూడా మీ మీద love వచ్చేసింది.
కానీ అయితే నన్ను ఒక అమ్మాయి ప్రేమించి love చేసి మోసం చేసి వదిలేసింది. ఒక అమ్మాయి పేరు సాధన, సౌజన్య, శిరీష.
నేను సిన్సియర్ గా ఉంటా.
శిరీష శిరీష అని నన్ను మోసం చేసి ప్రేమించి వదిలేసింది.
మన ఇద్దరం కలిసి ఉందాం, మన ఇద్దరం కలిసి ఉందాం.
అది అనుకున్నా, ఓ శిరీష శిరీష నన్ను ఎంతో ప్రేమించావే శిరీష, ఓ శిరీష శిరీష నన్ను లవ్ లో దింపేశావే శిరీష అని అలా లవ్ లో దింపేసావే శిరీష.
ఇలా పాటలు పాడితే ఆమె వెళ్ళిపోయింది.
అలాగలాగే నా చూస్తే అమ్మాయిలు కూడా నన్ను మోసం చేశారు మేడం.
బాగున్నారా? మీ వీడియోస్ చూస్తుంటాను.
కానీ మీరు నన్ను చాలా మంచివారు. మీరు నన్ను మోసం చేయరు. మీరు నాకు ఆకలి ఎత్తే నాకు, మీరు నా గుండున్నారా మేడం, మీరు నా గుండులు ఉన్నారు,
Thank you so much.
మీరు నా గుండులు ఉన్నారు, మీరు నా గుండులు ఉన్నారు మీరు.
ఎక్కడ?
ఇక్కడ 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 ఇక్కడ.
ఆడ ఏముందంటే
కానీ రాకరా వచ్చారు, మిమ్మల్ని చూసి అదృష్టం కలిగింది.
Hug
కానీ చెప్పాలంటే ఆ దేవుడు రప్పించింది
అరే నాకు చెప్పాలి, thanks నాకు చెప్పాలి.
hug hug hug.
Madam. ఆహా,
అరే ముందుగా నాకు thanks చెప్పాలి, నేనే తీసుకొచ్చా స్వాతిని.
ఒక్కొక్క ఛాన్స్ గురి చాలా ఛాన్స్.
అరే పాలు తాగుతాం.
ఎందుకంటే నేను కష్టపడతాను మేడం, హోటల్లో పని చేస్తున్నాను, పేట్లు కడుతున్నాను, కష్టపడుతాను. సినిమాలో హీరో కావాలంటే కష్టపడతాను, హోటల్లో నేను పని చేస్తాను, పేట్లు కడుతున్నాను మేడం, పేట్లు పని బాగా కష్టపడతాను. ఆవిడ ఎవరో కాశీలో ఉన్న మోనాలిసా పూసలు అమ్ముకున్న ఆవిడ ఫేమస్ చేశారు, నన్ను ఎంత ఫేమస్ చేయరు?
ఎందుకు చేయాలి?
దగ్గరండి.
హగ్గివు, హగ్గిస్తే.
ఏం చేస్తాను బే?
ఎలా అనిపిస్తుంది స్వాతి ముద్దు పెట్ట నీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఎందుకు చెప్పాలంటే మన స్వాతి నాయుడు గారు అబ్బాబా ఏం ముద్దు పెట్టారు, చాలా బాగుంది, చాలా అబ్బాబా ఏం బాబా. జై స్వాతి నాయుడు గారికి జై.